Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారండి? హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈరోజు మా శంకు పూల చెట్టుకు చాలా పూలు పూసాయి. ఇంకోటి వంకాయ చెట్లు కూడా పూతకొచ్చాయండి. మిరప చెట్లు కూడా పూతకొచ్చాయి. ఇంత చిన్న టబ్బులో ఇలా పెట్టి ఇలా పూత వస్తే ఎంత హ్యాపీగా ఉంది. ఇవి కాయలుగా మారితే ఇక సంతోషం చెప్పలేమండి. అన్ని చెట్లకు పూత చాలా వచ్చింది. ఇంకా చామంతి మొక్క కూడా ఎక్కువ పెద్దగా పెరిగిందండి. చూడండి మొక్కలు కూడా ఇంత ఎండలో ఇంత గ్రీన్గా ఉన్నాయి. మా చెట్లన్నీ చాలా బాగున్నాయి చూడండి. అందరూ చిన్న చిన్న టబ్లలో పెట్టుకొని ఇలా పెంచుకుంటే బాగుంటుంది టెర్రస్ పైన. అలా సంతోషం షేర్ చేసుకున్న టైంలోనే ఇలా పైకి వచ్చి చెట్లను చూసేసరికి చాలా బాధ అనిపించింది. ఒక్కసారి చూడండి, మొన్న మీతో షేర్ చేసుకున్న హ్యాపీనెస్ అంతా పోయిందండి. బాగా వచ్చాయని మీతో షేర్ చేశాను. మేము భద్రాచలం వెళ్ళాము. వెళ్ళి వచ్చి ఇలా పైకి వెళ్ళి చెట్లను చూసేసరికి ఇలా మొత్తం ఎండిపోయి ఉన్నాయండి. చాలా బాధ అనిపించింది. ఒక్కరోజు వాటర్ పోయకుండా ఉండేసరికి అలా అయిపోయింది. అది వచ్చేసి బాగా ఎండలో ఉంటాయి అవి, అందుకని అలా అయినాయి. ఇవి కొంచెం నీడలో తొందరగా నీడొచ్చే వాటికి కొంచెం గ్రీన్గానే ఉన్నాయి, వీటికి ఏం కాలేదు. స్టార్ ఫ్రూట్ పూత స్టార్ట్ అయింది. ఇలా పూత స్టార్ట్ అయిందని నేను సంబరపడాలో, ఆ జామ చెట్లు అల్లనేరేడు చెట్టు ఎండిపోయిందని బాధపడాలో అర్థం కావట్లేదు. మొత్తంగా ఎండిపోయిందండి. ఇది పైన కూడా పూత వచ్చింది స్టార్ ఫ్రూట్. మా పాప ఎన్ని రోజులుగా ఈ స్టార్ ఫ్రూట్ పూత కోసం వెయిట్ చేస్తుంది. ఇప్పుడే కొంచెం పూత స్టార్ట్ అయింది. తప్పకుండా ఇవి ఫ్రూట్స్ ఫామ్ అయిన తర్వాత మళ్ళీ వీడియో తీసి పెడతా. ఫ్రూట్స్ ఫామ్ కావాలని నేను ఆశపడుతున్నానండి. ఫ్రూట్ కోసం ఎదురు చూస్తున్నాము. ఇది వచ్చేసి ఆరెంజ్ చెట్టు. ఇవి బీర చెట్టుకైతే ఒక 10-12 పిందెలు ఉన్నాయండి. అన్నీ రెడ్గా అయిపోయి రాలిపోతున్నాయి. అసలు ఏంటో రీజన్ అర్థం కావట్లేదు. ఎంతో కేర్ తీసుకుంటున్నా నేను. మొన్న మేము ఈ చెట్లు ఇంత గ్రీన్గా ఉండడానికి రీజన్ ఏంటంటే, మంచి అరటి తొక్కలు ఫ్రూట్స్ ఏమన్నా తింటే వేస్తాము. బియ్యం కడుగు నీళ్ళు, ఇడ్లీ చేసుకున్నప్పుడు వాటికి కడిగిన నీళ్ళు, ఇడ్లీ పిండివి ఇలా వేస్తూ ఉంటాము. ఇది ఉల్లి పువ్వు చూసారా అండి ఎట్లా వచ్చింది? నాకు ఈ పువ్వు చూడగానే చిన్నప్పుడు మా నానమ్మ అనే మాట గుర్తొచ్చింది. ఎంత పిసదానివే, ఉల్లి పువ్వుకు మల్లె పువ్వుకు తేడా తెలియదు అనేది ఏదన్నా తెలియకుండా మాట్లాడితే. ఉల్లి పువ్వు ఇట్లా ఉంటుందని నేను ఫస్ట్ టైం ఇలా చూస్తున్నాను. ఎంత బాగుంది కదండి ఫ్లవరు. తోటకూర చెట్టు చాలా పెద్దగా పెరిగింది. గింజలు కూడా ఉన్నాయి. గింజల కోసం అని ఆపామండి చెట్టు. ఇది వచ్చేసి వంకాయ పూత కూడా ఇందులో పెట్టింది కూడా బాగానే వచ్చింది. ఈ చెట్లను పదే పదే చెట్లను చూస్తుంటే బాధ అనిపిస్తుంది. ఇవి ఎలా కోలుకుంటాయో అర్థం కావట్లేదు. వాటర్ పోసాను, ఒక్క రోజులోనే ఇలా అయిపోయాయండి. చాలా బాధ అనిపిస్తుంది.
ఇది కాకర చెట్టు పిందెలు వచ్చినాయి. ఇవి కూడా చాలా పిందెలు వచ్చినుండే, పూతంతా రాలిపోయిందండి. మేము ఒకరోజు వాటర్ పోయలేదు కదా. చూడండి, ఒక మూడో నాలుగో ఏమో ఆగాయి, మిగతా అన్ని పూత రాలిపోయింది ఫ్రెండ్స్. మిరప చెట్టు, అది కాకర చెట్టులో ఉన్నది మిరప చెట్టు. ఇది వచ్చి ఓమ చెట్టు అండి అది. ఈ కాకర తీగ పారడానికి ఏదైనా ప్లాన్ చేయాలి ఫ్రెండ్స్. అవి గోడ దగడ దాకి అది కూడా ఎండిపోతుంది. ఏదో ఒకటి చేయాలని చూస్తున్నాను. అందుకని ఏ కొంచెం ప్లేస్ ఉన్నా కానీ ప్రతి ఒక్కరూ చెట్లను పెట్టుకొని ఎంజాయ్ చేయండి. చూడండి, మా కాకరకాయలు కాసిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. మా ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please like and share.